హలో సార్, నిన్న రమేష్ మీకు ఫైల్ ఇచ్చిండా సార్? అదే అదే మీరు నిన్న లీవ్లు ఉన్నాయి కదా,
ఏమయ్యా,
అందుకే రమేష్ వచ్చి పంపించినట్టు. సరే సార్, మీరు బిజీ ఉన్నట్టు కదా, నేను మళ్ళీ మాట్లాడలేను సార్. సార్ ఏంటిదే,
అమ్మ అన్నకు ఫోన్ చేసిందట, ఏదో ఆలోచన చేసిందట ఈ భూమి గురించి.
ఏం ఆలోచన?
అడిగినా నాకు చెప్తుందా? నా కొడుకు కోడలు వచ్చిన తర్వాతనే చెప్తా అంటాంది.
ముందుగా మీ అమ్మ ఆలోచన ఏందో విందాం, ఆ తర్వాత మాట్లాడదాం. నువ్వైతే అనవసరంగా మధ్యలో పోయి కంటు కాకే, ఇది వరకే మీ అన్న వదిన దృష్టిలో చెడ్డదాని పోయినావు. ఊకో, మాట్లాడదాం.
హా, నువ్వు సప్పుడేకుండా నేను సప్పుడేకుంటే అడిగేదేవలయ్యా మరి? మనం గిట్ల సప్పుడేకుంటానం కాబట్టే వాడు గట్ల చేస్తాండు. మనం గిట్లనే ఉంటే ఆ భూమిలో రవ్వ రవ్వ అంతా కూడా రాదు మనకు. వాడు ఉన్న భూమి తీసుకొని మంచిగా కోట్ల మీద కోట్లు మంచిగా సంపాదించుకొని పెట్టుకుంటాడు. నువ్వు నేను రోడ్ల మీద కూడా అడుక్కో తిందాం.
ఎట్లాగో నేను చెప్పేది నువ్వు వినవని నాకు తెలిసే, కానీ వింటావని చిన్న ఆశ, గందుకే మళ్ళా మళ్ళా చెప్తున్నా.
నువ్వు చెప్పేది మన మంచికి అయితే ఎందుకినా, అది మనల్ని ముంచేది కాబట్టే ఈయన.